Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, నిన్న మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మీడియా ముఖంగా మాట్లాడుతూ తన తాడేపల్లి ప్యాలెస్లో మీడియా ప్రెస్ మీట్ పెట్టుకొని మాట్లాడారు. ఆ మాట్లాడిన దాంట్లో వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యుడు, మాజీ వైఎస్ఆర్సీపీ నేత, మాజీ రాజ్యసభ సభ్యుడు vijay sai reddy పార్టీకి రాజీనామా చేశారు, ఎంపీ పదవి కూడా రాజీనామా చేశారు. దాని మీద మీ రియాక్షన్ ఏంటి, మీ స్పందన ఏంటని చెప్పి విలేకరులు అడిగిన ప్రశ్నకి జగన్మోహన్ రెడ్డి గారి సమాధానం ఏంటంటే, రాజ్యసభలో వైఎస్ఆర్సీపీ పార్టీకి 11 స్థానాలు ఉన్నాయి. ఇప్పటికీ 5గురు అయితే రాజీనామాలు చేసి పార్టీలో నుంచి వెళ్ళిపోవడం జరిగింది. కానీ నేను ఒక్కటే చెప్పగలను, ఈ వెళ్ళిపోయిన 5గురు రాజ్యసభ సభ్యులే కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి విలువలు అనేవి లేవు, మా విజయసాయిరెడ్డితో సహా అనేటట్టు ఆయన చాలా ఓపెన్గా చెప్పడం జరిగింది. ఈవెన్ ఆయన ఏం చెప్తున్నారు అని అంటే, విలువలు అనేవి లేవు, ఎవరి కోసమో రాజకీయ ప్రయోజనాల కోసమో లేదనంటే దేనికో భయపడో క్యారెక్టర్ను మార్చేసుకుంటున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు vijay sai reddy గురించి మాట్లాడడం జరిగింది. అంటే విజయసాయిరెడ్డికి క్యారెక్టర్ లేదు, క్యారెక్టర్ మార్చుకుంటున్నాడు, తన విలువలు విశ్వసనీయత కోల్పోయాడని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఈ విలువలు, విశ్వసనీయత, నీతి, నిజాయితీ, మంచి, మానవత్వం ఇలాంటి మాటలు మాట్లాడినప్పుడు నిజంగా దెయ్యాలు వేదాలు వల్లించాయి అనే సామెతలు అయితే గుర్తొస్తాయి. ఎందుకనంటే ఇలాంటి నీతులు అనేవి ఈయన చెప్పకూడదు. ఇక్కడ ఓపెన్గా మాట్లాడుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి సూట్ కాని పనులు అసలు చేయకూడదు, మాట్లాడకూడదు. ఆ విలువలు, విశ్వసనీయత, నీతి, నిజాయితీ, మంచి, మానవత్వం అనే మాటలు జగన్మోహన్ రెడ్డి గారి నుంచి వింటూ ఉంటుంటే ఏదో చిన్నపిల్లల హరికథలు చెప్తుంటే వినాలా లేదా అనేటట్టు మనం అయితే కొంత కన్ఫ్యూజ్ అవుతాం చూడండి. ఆ రేంజ్లో ఉంది ఈయన రియాక్షన్ అది. పైగా ఈయన చెప్పేది ఎవరి గురించి? ఆయన పార్ట్నర్ vijay sai reddy గురించి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 16 నెలలు జైలుకి వెళ్ళింది దేనికోసం? దాదాపుగా 1,00,000 కోట్ల వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అవినీతి చేశారు. భారీ అక్రమాస్తుల కేసులో, అవినీతి కేసుల్లో ఈయన చర్లపల్లి జైల్లో 16 నెలలు శిక్ష అనుభవించారని చెప్పి గతంలో మనం విన్నాము. ఇప్పటికీ కూడా ఆ కేసులు అనేవి సిబిఐలో నడుస్తున్నాయి. దాదాపుగా 32 ఛార్జ్ షీట్లు అయితే ఇంకా ఉన్నాయి. ఈ ఛార్జ్ షీట్లో A1 కింద జగన్మోహన్ రెడ్డి ఉంటే A2 కింద vijay sai reddy ఉన్నారు. అంటే వీళ్ళిద్దరూ కూడా తోడు దొంగలు అని అర్థమే కదా. A1 కింద జగన్మోహన్ రెడ్డి, A2 కింద vijay sai reddy గారు. వీళ్ళిద్దరూ కూడా ఏ పని చేసినా కానీ, ఏ అవినీతి చేసినా కానీ, ఏ అక్రమాలు చేసినా కానీ వీళ్ళిద్దరూ కూడా కలిసే చేశారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డిని వదిలేసి vijay sai reddy వెళ్ళిపోవడంతో ఈయన కొంత బాధకు గురయ్యారో లేదనంటే ఈయనకు సంబంధించిన ఏవైతే ఈ కేసులకు సంబంధించిన కొన్ని బొక్కలు ఉంటాయో అవన్నీ కూడా ఈయన బయట పెడతాడేమో, ఈయనకు సంబంధించిన కొన్ని నిజానిజాలన్నీ కూడా ఈయన బయట పెట్టి ఈయన్ని ఇరికిస్తాడేమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అనుమానం పడుతున్నట్టు కొంత ఆలోచన అయితే వస్తుంది. అందుకే విజయసాయిరెడ్డికి ఏ క్యారెక్టర్ లేదు, విలువలు విశ్వసనీయత కోల్పోయాడని చెప్పి ఈయన ఆయనకి చెప్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు విజయసాయిరెడ్డికి చెప్తున్నారు. ఇద్దరూ కూడా తోడు దొంగలే, ఇద్దరూ కూడా ఏ క్రైమ్ చేసినా కానీ ఆ క్రైమ్లో ఇద్దరికి సమాన వాటా అయితే ఉంది. విలువలు లేవు, విశ్వసనీయత లేదు, క్యారెక్టర్ని చంపేసుకున్నారని అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారు? గత 5 ఏళ్ళు అంటే 2019 నుంచి 2024 వరకు కూడా ఎంతమందిని చంపేశారు. దళిత డ్రైవర్ని చంపేశారు, దళిత డాక్టర్ని చంపేశారు, దళిత పిల్లవాడిని వాళ్ళ అక్కని ఏడిపిస్తున్నారని చెప్పి ఆ పిల్లవాడిని నోట్లో గుడ్డలు కుక్కి పెట్రోల్ పోసి తగలబెట్టేశారు. తాడేపల్లి ప్యాలెస్ కట్టుకోవడానికి అడ్డం వచ్చిందని చెప్పి ఒక దళితులు ఇల్లు పగలగొట్టేసి నా ఇల్లు పడగొట్టేశారని చెప్పి ఒక అన్న వెళ్ళి అక్కడ అడిగితే అండ్ చంపేసి డోర్ డెలివరీ చేశారు వాళ్ళ ఇంటికి. ఇలాంటివి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో చేశారు. ఇంకా టీడీపీ కార్యకర్తల మీద, జనసేన కార్యకర్తల మీద, బీజేపీ వాళ్ళ మీద అయితే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఇన్ని దాడులు కాదు. సోషల్ మీడియాలో వాళ్ళకి వ్యతిరేకంగా పోస్టు పెట్టారని అంటే వాళ్ళ శాలరీలు లేచిపోయేవి. ఇలా ఎంత దారుణంగా గత 5 ఏళ్ళు కూడా ఒక రాక్షస పరిపాలన చేశారు. మాట విన్నాడా మన వైపు, మాట వినలేదా ఖచ్చితంగా అతన్ని కథం అనేటట్టు లేపేసేవారు. మరి ఎంత దారుణంగా వ్యవహరించినప్పుడు వాళ్ళు విశ్వసనీయత, విలువలు, నీతి, నిజాయితీ, మంచి మానవత్వం అని చెప్పి ఇలాంటి చిలక పలుకులు పలకడం అనేది 100కి 100% ప్రతి ఒక్కరిని కూడా హాస్యాస్పదానికి గురి చేస్తుంది. అంటే ఇలాంటి నీతి వాక్యాలు విన్నప్పుడు కొంత నవ్వు అయితే వస్తుంది. నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టారు, మొన్న కార్పొరేటర్లతో మీడియా సమావేశం వేదికగా మాట్లాడారు. ఎప్పుడు ఏది మాట్లాడినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి నీతి సూత్రాలు మాట్లాడడం, ట్రోల్స్కి దొరకడం, జగనన్న సూతులు జగనన్న నీతులు అనేటట్టు వాళ్ళేమో ఒక రకంగా ఆడుకోవడం. వీళ్ళు గత 5 ఏళ్ళు కూడా చేసినవన్నీ కూడా ఏదో మంచి పనుల్లాగా పతివ్రత పరమాన్నం ఉన్నట్టు ఈయనేదో నీతులు చెప్తున్నారు తప్పితే గత 5 ఏళ్ళు కూడా ఎంత దారుణమైన పరిపాలన జరిగింది. గత 70 ఏళ్ల చరిత్రలో చూసుకుంటే ఏ రాజకీయ పార్టీ కూడా అంత దారుణంగా వ్యవహరించిన తీరైతే ఎక్కడా లేదు. అది కూడా వాళ్ళకి తెలుసు. కానీ ఇంకా కూడా వాళ్ళు చేసిందే గొప్ప, వాళ్లే మంచి పరిపాలన చేశారు, వాళ్లే అభివృద్ధి చేశారు, వాళ్లే సంక్షేమ పథకాలు ఇచ్చారు. ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరు రాజకీయ పార్టీల్లో లేరు, వాళ్ళు ఎవరు అభివృద్ధి చేయలేదు, వాళ్ళు ఎవరు కూడా మంచి చేయడం లేదు, వాళ్ళు ఎవరు కూడా కనీసం రాజకీయ నాయకుల్లా కనిపించడం లేదు. కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని అంటే ఇప్పుడు వరకు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో ఆంధ్రప్రదేశ్ ఎప్పుడైతే అవతరించిందో అప్పటి నుంచి ఇప్పుడు వరకు చూసుకుంటే ఎంతమంది ముఖ్యమంత్రులు అయ్యారో అంతమందిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారే చాలా నీతి నిజాయితీ పరుడు. ఆయన మీదంట గతంలోనంట అవినీతి అక్రమాల కేసులు అనేవి టీడీపీ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కేసులు బనాయించి ఆయన మీద తప్పుడు కేసులు అనేవి పెట్టించి ఆయన్ని సెంట్రల్ జైల్లో పెట్టారంట, చర్లపల్లి సెంట్రల్ జైల్లో పెట్టారంట. ఈయనకి ఏ పాపం తెలియదంట. 1,00,000 కోట్లు అవినీతి చేశారని చెప్పి 2009లోనో 2007లోనో ఆరోపణలు వచ్చినాయి. అప్పటి నుంచి ఇప్పుడు వరకు దాదాపుగా కేసు మొదలయ్యి ఇప్పటికి 15 ఏళ్ళు అవుతుంది. 15 ఏళ్ళు అయినా కానీ ఇప్పుడు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన కేసు ఏదైతే ఉందో అందులో నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా సేకరించలేదని అంటే అసలు ఆ కేసు ఎక్కడ ఉంది, ఏమైపోయింది అనేది కూడా తెలియదు.
ఆయన ఈరోజు విలువల గురించి మాట్లాడుతున్నారు. గతంలోనే అన్ని చేశారు. మొన్న సరస్వతి భూములు బయటకు వచ్చినాయి, అండ్ లిక్కర్ స్కాములు, ఇసుక స్కాములు, మైనింగ్ స్కాములు, ల్యాండ్ స్కాములు, గత 5 ఏళ్ళు కూడా జరగని స్కామ్ అంటూ లేదు. ఈరోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు క్యారెక్టర్ని చంపేసుకున్నారని చెప్పి విజయసాయి రెడ్డి గురించి చెప్తూ ఉంటే నవ్వు వస్తుంది. అంటే గత ప్రభుత్వంలో ఎన్ని క్రైములు జరిగినా కానీ, ఎన్ని దారుణాలు జరిగినా కానీ వాటికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారే. ఇప్పుడు ఈయనకి నీతులు చెప్తున్నారు. ఏది ఏమైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి మాటలు మాట్లాడుతుంటే ప్రతి ఒక్కరిని కూడా ఆశ్చర్యానికి గురి చేస్తుంది.